Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
ఎవరు బెదిరింపులకు ఆర్యవైశ్యులు భయపడే ప్రసక్తే లేదని ఉడిపి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ అన్నారు. ఆదివారం చిత్తూరు నగరంలోని కన్యకా పరమేశ్వరి మండపంలో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. చంద్రబాబు పాలనలో ఆర్యవైశ్యులైన ఎంపీ టీజీ వెంకటేష్ ఎదిగారని, అతని కుమారుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారని అన్నారు. ఒంగోలుగా మంత్రిగా సిద్ధరాఘవరావు టీడీపీలోని పనిచేస్తున్నారని, టీడీపీలో ఆర్యవైశ్యులకు ఉన్నత స్థానం కల్పిస్తామన్నారు. చిత్తూరులోని ఆర్యవైశ్యులకు మాజీ ఎమ్మెల్యే సీకే బాబుతో పాటు తాను కూడా అండగా ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు, అధిక సంఖ్యలో వైశ్యులు పాల్గొన్నారు.
రాకేష్ గారు పాల్గొంటారు. దయచేసి కార్యక్రమానికి ప్రారంభ ఉపన్యాసం చేయాల్సిందిగా టీఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు రాజేష్ గారు. ఎంతో మంది వైశ్యుల మీద వైకాపా దాడులు చేస్తే అటువంటి టీఎన్టీయూసీ రాకేష్ గారు విజయవాడ నుంచి వచ్చారు. వారిని సందర్భంగా వారి సందేశాన్ని
ఆర్యవైశ్య సంఘ కుటుంబ సభ్యులకి అందరికీ తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. మరీ ముఖ్యంగా చిత్తూరులో నేను ఉంటాను. నాతో పాటు మాజీ ఎమ్మెల్యే సీకే బాబు గారు కూడా మీకు అండగా ఉంటారు. మీరు ఎవ్వరేమి భయపడాల్సిన అవసరం లేదు. నా స్నేహితుడు ఈ ఒక చిన్న ఫంక్షన్ పెట్టాలి అంటే చాలా మంది బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు అని. ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు ఎవ్వరు భయపెట్టేవాడు ఇంకా పుట్టలేదు. ఏ వ్యాపారమైనా చేయగలిగిన శక్తి సామర్థ్యం ఉన్న మీరు ఇంకొకటి ఫోన్లు చేసినా ఇంకొకటి భయపెట్టినా భయపెట్టాల్సిన అవసరం మీకు లేదు. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కర్నూలు ఎంపీగా ఉన్న టీజీ వెంకటేష్ గారు ఎలా ఇంప్రూవ్ అయ్యారు, రాజ్యసభలో చాలా హానెస్ట్ అని ఆయన తెలుగుదేశం ట్రెజరీగా కూడా ట్రస్ట్ సెక్రటరీగా పెట్టుకున్న వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడం గ్యారంటీ. మీ అందరూ ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ ప్రతి ఒక్కరూ మే 13వ తేదీ ధైర్యంగా ఎలక్షన్లలో ఓటు వేయడానికి బూతులకు వెళ్ళి మీ ఓటుని తెలుగుదేశం పార్టీకి వేయండి. ఖచ్చితంగా మీ వెంట మేము ఉంటాము. మీకు ఎటువంటి సమస్యలు రాదు. మీరు ఏ వ్యాపారాలు చేసుకున్నా మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ చిత్తూరులో రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ చిత్తూరుకి ఎమ్మెల్యే అయి తీరుతాను. మీరు ఎటువంటి వ్యాపారాలు చేసుకున్నా మీకు అండగా నేను ఉంటాను. ఎవరికి కప్పం కట్టాల్సిన అవసరం లేదు. ఎవరైనా భయపెట్టినా బెదిరించినా మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. చిత్తూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నేనైతాను. మీరందరూ సురక్షంగా క్షేమంగా వ్యాపారాలు చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా మా ఆడపడుచులు, మా అక్కలు, అమ్మలు అందరూ, తల్లి మీరు ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లే, మీకు సిద్ధంగా ఉంటాను. మే 13న మీ అందరి అమూల్యమైన ఓటు తెలుగుదేశం పార్టీకి వేయాలి. వేసి గెలిపించండి. గెలిపించిన తర్వాత మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నా ఇంటికి రావచ్చు, నా ఇల్లు మీ ఇల్లు అనుకోవచ్చు. మీ ఇంటికి వచ్చి మీ సమస్య చెప్తే ఖచ్చితంగా నేను తీర్చేకి ముందుంటానని చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.